పనిచేసిందని వాళ్ళని బయటికి దోసేసి వాళ్ళ మీద ఆంక్షలు పెట్టారని చెప్పి అతనే పెద్ద స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ స్టేట్మెంట్ కరెక్టా కాదని తర్వాత పక్కన పెట్టినా కూడా మౌర్య సామ్రాజ్యాన్ని అంతం చేసేసి, మౌర్యులు అంటే మహర్లు, వీళ్ళని అసలు ఊరికి దగ్గర రాకుండా అన్నీ తీసి పడేస్తే, ఒంటి మీద బట్ట కూడా లేకుండా చేస్తే ఈ ఈ జాతి ఎలా పైకి వస్తుంది? ఊళ్ళోకి రాకూడదు. మరి ఊళ్ళోకి రాకపోతే ఊళ్ళోనే మొత్తం ఫైనాన్షియల్ సిస్టమ్ ఊరు మధ్యలో ఉంటుంది కదా. దేవుడు లేకుండా చేశారు వాళ్ళకి, మాట్లాడే చదువు లేకుండా చేశారు. అన్నీ బాగా ఆలోచించి బాగా ఆలోచించి మనకి ఇప్పుడు ఏం కావాలి? సమానత్వం కావాలి. ఇప్పుడు బట్ట వచ్చేసింది, తిండి వచ్చేసింది, అన్నీ వచ్చేసింది. అవి ఎవరెవరు వచ్చినా మొత్తం తెలుసు. ఇప్పుడు మనకేం కావాలి? మత సామరస్యం కావాలి, మనకి స్వాభిమానం కావాలి, ఆత్మ గౌరవం కావాలి. ఏది నువ్వు తక్కువ అని అనేవాడికి నేను తక్కువ కాదు అని చూపించే ఒక మార్గం కావాలి. వాడు ఎందుకన్నాడు తక్కువ అని వాడికి తెలియదు అసలు ఫస్ట్. అతనికి తెలిస్తే ఆ మాట అంటాడు. అందువల్ల మనం ఏం చేయాలంటే అందరు సమానత్వమే అని చూపించి, అందరు సమానత్వం అని చూపించే ఈ బౌద్ధ నవయాన బౌద్ధం ఏదైతే ఉందో దానికి వెళ్ళగలిగితే, ఇప్పుడు హనుమంతరావు గారు షాప్ పెట్టుకున్నాడు. ఏమంటాడు? ఆడ వైశ్య అని అంటాడు హనుమంతరావు. ఆయన బిజినెస్ మ్యాన్ ఆడ పెట్టుకున్నాడు. ఆయన ఒక బిజినెస్ వ్యాపారం చేసుకుంటున్నాడు, అంతవరకే ఉంటుంది అక్కడ, దాని వెనక తోకే ఉండదు. ఇలాంటి లేనిదే మన నవబౌద్ధయానం. కాబట్టి దీన్ని తీసుకురావాలంటే ముందు మనం చేయాలి గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేయాలి. గ్రౌండ్ లెవెల్ అంటే ఏం చేయాలి? బౌద్ధ విహారాలు నిర్మించాలి. ఆడ ఒక బౌద్ధ భిక్షువుని అక్కడ మనం మాకును మనం నియమించాలి. వాళ్ళ ద్వారా వివాహాలు ఇవన్నీ చేస్తూ ఆ యొక్క వ్యవస్థను మనం తీసుకెళ్ళి ఆ సమాజంలో చూపించామనుకోండి, అప్పుడేమవుతుంది? సమానత్వము అనేది వస్తుంది.